మేడం ఎక్కడి నుంచి మేడం?
పెనుగొండ సార్.
పెనుగొండ.
అనంతపూర్ నుంచి 70 కిలోమీటర్స్, బెంగళూరు రూట్.
బెంగళూరు టు అంటే ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది మేడం నల్గొండకు అక్కడికి?
550.
550 కిలోమీటర్ల నుంచి జర్నీ చేశారు మేడం. కాకపోతే అందరు జెంట్స్ ఉన్నారు, కానీ మేడం ఒక్కలే ధైర్యంగా వచ్చారు, నేర్చుకున్నారు. కానీ నేర్చుకున్నందుకు ఎలాంటి ప్రాబ్లం కానీ ఇక్కడ కానీ ఎలా ఉంది మేడం?
ఏం లేదు సార్, చెప్తున్నాను కదా sir, as a family member అందరు కలిసిపోయినరు, అందరు బాగున్నారు, మంచిగా అనిపించింది.
ఇక్కడ మీరు బిర్యానీ పర్ఫెక్ట్ నేర్చుకున్నారా మేడం?
ఖచ్చితంగా సార్ వస్తుంది.
కానీ ఈ మేడం ధైర్యానికి మేమైతే ఫీదా అండి. ఎందుకంటే అక్కడి నుంచి వచ్చి ఒంటరి ప్రయాణం చేసి ఇక్కడ ఉండి హ్యాపీగా 5 రోజులు మాతో పాటు ఎంత మంచి కలిసి అంటే మేము మాటలో చెప్పలేమండి అంత. ఎందుకంటే మాకు ఒక ఫ్యామిలీ మెంబర్ అంత మంచి కలిసి ఉన్నారు. కానీ చాలా గ్రేట్ మేడం, చాలా చాలా thank you. మీకు ఎప్పుడైనా సరే కానీ మాకు మా ఈ ఈ టీం అనేది ఎప్పుడైనా మీకు అండగా ఉంటుంది.
Thank you sir.
మేము మా ఛానల్ నుంచి మాత్రం ఖచ్చితంగా మాత్రం మీకు ఏ డౌట్ ఉన్నా ఒక్క కాల్ చేయండి మేడం. బిర్యానీలో కానీ ఏదైనా సరే.
Sure
బిర్యానీ అయితే అంతా నచ్చిందా మేడం?
sir, చాలా నచ్చింది సార్. నేను
ఎన్ని రకాల బిర్యానీలు వేశారు మీరు?
అంటే సార్
ఎన్ని రకాల బిర్యానీలు చేశారు? అంటే వెజ్, నాన్ మటన్ కానీ అన్నీ.
6 అనుకుంటాను సార్.
అవును, అన్నీ చాలా బాగా చేశారు. ఫాస్ట్ ఫుడ్ అయితే నెంబర్ 1. ఈరోజు తనకు కూడా ఒక స్పెషల్గా ఎగ్ మసాలా కర్రీ కావాలనుకున్నారు, కానీ అది కూడా చేసి ఇచ్చున్నారు, చాలా బాగుంది అనుకున్నారు.
Egg masala curry.
చాలా thank you madam.
Thank you sir.
Thank you అండి. మీరు ఏదైనా ట్రైనింగ్ వాళ్ళకి ఏమైనా చెప్పదలుచుకున్నారు కొత్తగా వచ్చే వాళ్ళకు?
ఎవరైనా లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, పర్ఫెక్ట్ బిర్యానీ రెసిపీ కావాలంటే రండి, నేర్చుకోండి, హ్యాపీగా వెళ్ళండి.
మీ
లేడీస్కి అయితే ఏ ఇబ్బంది లేదండి, కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. ఎంత లాంగ్ అయినా రావచ్చు, నేర్చుకోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు, స్పెండ్ చేయొచ్చు, మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకోవచ్చు.
మేడం మీ హోటల్ కూడా చెప్పండి మేడం. మేడం హోటల్
శివా మెస్ అండి, అనంతపూర్ నుంచి 70 కిలోమీటర్స్ ఉంటుంది, పెనుగొండలో ఉంటుంది. Shiva mess.
బాగుంటుందండి. హోటల్ కూడా చాలా బాగుంది. ఫుడ్ కూడా ఎంత న్యాచురల్ చేయరు. మాకు కూడా కొన్ని కొన్ని టిప్స్ చెప్పారు. హోటల్ అయితే నెంబర్ 1. వాళ్ళు చేసే నీట్నెస్ కానీ అక్కడ వాళ్ళు మాకు క్లియర్గా చెప్పారు. హోటల్ కూడా నేను యూట్యూబ్లో త్వరలో పోస్ట్ చేస్తానండి. Thank you, thank you madam. Thank you, చాలా thank you madam.
Thank you sir. Thank you.